Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ముంబైకి అయితే వచ్చేసాం కదా. ఇక్కడ ఖర్చులు, ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనమాట బోలెడు ఉన్నాయి. కొన్ని అయితే నేను ఎక్స్పీరియన్స్ చేసినవి, కొన్ని అయితే చెప్తాను. ఏంటంటే రీసెంట్గా మా వేదాంశికి అయితే కన్ను ఒకటి ఇన్ఫెక్షన్ అయిందండి. ఎక్కడ తగిలిందో ఏమో తెలీదు, మొత్తము ఈ కంటి దగ్గర మొత్తం అంతా రెడ్గా అయిపోయిందనమాట. అస్సలు తగ్గట్లేదు. ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ ఏంటంటే డాక్టర్ ఫీజు 1200 అండి. ప్లస్ ఏంటంటే అది కూడా ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలంట. అపాయింట్మెంట్ కానీ లేకపోతే మళ్ళీ 150 రూపీస్ అయితే ఎక్స్ట్రా అంట. ఒక చిన్న డ్రాప్స్ అయితే, ఐ డ్రాప్స్ అయితే ఒకటి ఇచ్చారు. అది వచ్చేసి ఒక 500 పడింది. టోటల్గా 2000 అండి. జస్ట్ అట్లా వెళ్తే 2000 అనమాట. ఇక్కడ మామూలుగా శాలరీ తక్కువ అలాంటి వాళ్ళైతే ఇక్కడ సర్వైవ్ అవ్వడం మాత్రం చాలా కష్టం అనమాట. ఇంకేంటంటే ఇంకా ఉన్నాయి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి హాస్పిటల్ బిల్స్ ఒకటి, ఇంకేదన్నా సివియర్గా ఏదన్నా బాగాలేకపోతే ఇక్కడ కానీ వెళ్ళామంటే ఖచ్చితంగా ఆస్తులు అయితే అమ్మేసుకోవాలి. vegetables అయితే చాలా కాస్ట్ అండి. మనకైతే ఓ 30 రూపీస్కి ఒక కిలో అలాంటివి బీన్స్ అలాంటివి దొరుకుతాయి కదా. ఇక్కడ హాఫ్ కేజీ వచ్చేసి క్యారెట్ కానీ, బీన్స్ కానీ, బీట్రూట్ కానీ అలాంటివన్నీ ఏంటంటే హాఫ్ కేజీ వచ్చి 60 రూపీస్ అనమాట. ఇక్కడ 60 రూపీస్, కేజీ వచ్చేసి 120 రూపీస్ అనమాట. ఇక్కడ కాస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. ముంబైలో సర్వైవ్ అవ్వడం అంత ఈజీ కాదు. కాస్ట్ ఆఫ్ లివింగ్ అయితే చాలా ఎక్కువ. రైస్ కూడా అస్సలు బాగుండవండి, కానీ కాస్ట్ అయితే ఎక్కువ అనమాట. 70 రూపీస్ అట్లా అనమాట రైస్ కూడా ఇక్కడ దొరికేవి. మళ్ళీ మనకి ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ మన సైడ్ దొరుకుతాయి కదా, అలా బాగా కూడా ఉండవన్నమాట. కాకపోతే అవి కూడా చాలా కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి. మినప్పప్పు కానీ అలాంటివి అయితే కాస్ట్ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ కొంచెం ఏంటంటే ఇంకా కొంచెం తక్కువ దొరికే ఏంటంటే ఆలుగడ్డలు, మళ్ళీ ఏంటంటే క్యాలీఫ్లవర్ ఒకటి బాగా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ పండుతాయో ఏంటో తెలియదు కానీ ఇక్కడైతే అవైతే కొంచెం కాస్ట్ అయితే కొంచెం రీజనబుల్ అనమాట. మిగిలినవి అయితే vegetables కానీ, పాలకూర అయితే ఇంత చిన్న కట్ట వచ్చేసి 30 రూపీస్ అండి. మనకైతే 10 రూపీస్కి అయితే అట్లా ఇస్తుంటారనమాట. ఇదే కాదు ప్రతిదీ ఇక్కడ కాస్ట్ అయితే చాలా ఎక్కువ, రెంట్లు అయితే ఫుల్ అనమాట. మేము ఉండేది సింగిల్ బెడ్రూమ్ అండి. ఇంకా next full video home tour అయితే ఫుల్ వీడియో చేస్తాను, త్వరలోనే చేసి వీడియో పోస్ట్ చేస్తాను. మేము ఉండేది సింగిల్ బెడ్రూమ్ అనమాట. ఇది మేము తీసుకున్నప్పుడు 17,000 ఉంది, ఇప్పుడైతే పెంచేశారంట. 20,000 అయితే 20,000 అబోనే ఉందంట. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్స్ కూడా మరీ అంత పెద్ద పెద్దగా ఏముండవు అనమాట. కొంచెం విశాలంగా ఉన్న ఇంట్లో ఉండి ఇక్కడికి వస్తే ఇక్కడ మాత్రం అడ్జస్ట్ అవ్వలేము, కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. అదొకటి. ఇంకేంటంటే మూవీ టికెట్స్ కానీ ఇంకా అన్నీ ఎక్కువేనండి. ఇక్కడ కొంచెం ఏంటంటే బట్టలు అలాంటివి కొంచెం చీప్గా దొరుకుతాయి, అవి కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ అనమాట. ఇప్పటికైతే బయటికి వెళ్ళి ఈ మధ్య తిరిగి ఎక్స్పీరియన్స్ చేసినవి అయితే ఈ విషయాలు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా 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 ఇక్కడ విషయాలు అవన్నీ తెలిసినవి తర్వాత మెల్లమెల్లగా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే చెప్పాను కదా మా వేదాంశికి తీసుకెళ్ళాను అని చెప్పేసి, ఇదిగోండి రిపోర్ట్, వ్యాక్సినేషన్ కార్డ్ అని ఉంది. ఇది వచ్చేసి ఈ కొంచెం అనమాట 2000 బిల్ అయితే వేసేశారు. 1 వీక్ అయింది. 1 వీక్ నుండి కొంచెం డ్రాప్స్ అయితే వాడుతున్నాను, ఇప్పుడైతే కొంచెం పర్లేదన్నమాట. ఇక్కడ ఏదన్నా బాగాలేకపోయిందంటే అయిపోతామండి. ఇక్కడ మామూలుగా అయితే కష్టం అనమాట. ఏదన్నా కొంచెం ఒకరోజు అడ్మిట్ అవ్వాలి అని అంటే మినిమం చాలా బిల్ వేసేటట్టున్నారు, అట్లా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా కానీ పర్మనెంట్ కాదు కదా, ఇంకా అడ్జస్ట్ అవ్వడం తప్పదు, ఇంకేం చేయలేము ఇప్పుడైతే. ఇక్కడ ఏంటంటే మళ్ళీ షిఫ్టింగ్ అన్నా కూడా ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. హౌస్ రెంట్, హౌస్ అగ్రిమెంట్ అంట అవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే అసలు ఎక్కడ ఇంక చేంజ్ కూడా అవ్వలేమన్నమాట. ఇంకా అంతేనండి. ఇంకెళ్ళి వండుకొని ఏమన్నా తినేసి రెస్ట్ తీసుకోవాలి. ఇక్కడ పని కూడా కొంచెం తక్కువే అండి. ఆటోమేటిక్గా ఇల్లు చిన్నదైతే పని కూడా తక్కువ అయిపోతుంది కదా, అట్లా ఉందన్నమాట. ఇంకా ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే కింద వెళ్తే మాకు బోల్డ్ ప్లేస్ ఉందన్నమాట వేదాంశి ఆడుకోవడానికి అలాగా, అందుకని కొంచెం అంత ప్రాబ్లం అయితే లేదు.
ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వచ్చాను. మా వేదాంశి దానిమ్మ గింజలు కొంచెం తినేసి అక్కడ పెట్టేసింది అనమాట. అవి మిగిలినవి అవి నేను తింటున్నాను. మదర్స్ అంతా అంతే కదా, మిగిలినవన్నీ తినడమే సగం పని అనమాట. ఇక్కడ ఏంటంటే నాకు కొన్ని గిన్నెలు అయితే నేను కడుగుతూ ఉంటాను, కానీ ఇంకా కొన్ని అయితే ఉంటున్నాయి. అవైతే ఇంకా కిచెన్లోకి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు కడిగేస్తూ ఉంటాను, మొత్తానికైతే అయిపోతాయి. ఇప్పుడు ఏంటంటే కిచెన్లోకి వచ్చాను, వేదాంశికి ఏమన్నా టిఫిన్ చేద్దామని చెప్పేసి. ఇంకా మాకు కూడా ఈరోజు దోశ అనమాట. దోశ కూడా కాదు, ఊతప్పం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మార్నింగ్ అయితే ఉల్లిపాయ చట్నీ అయితే వేసేసాను అనమాట. ఇంకా దోశ పిండి కూడా ఇప్పటికి సరిపోయే అంతవరకే ఉంది. ఇప్పుడైతే వీటిని పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చాక ఏంటంటే కొంచెం పని తక్కువైపోయింది, బద్ధకం కూడా ఎక్కువైపోయింది. ఒక మనిషికి ఏంటంటే పని ఎక్కువ ఉంటే బద్ధకం కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. అంటే కిచెన్ పని అవన్నీ ఓకే, కాకపోతే ఇల్లు ఒకటి క్లీనింగ్ కొంచెం తగ్గిందనమాట. అక్కడైతే పెద్ద ఇల్లు కదా, ఇక్కడ అంత పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్న ఇల్లు కాబట్టి వస్తువులు అవన్నీ పోను, ఇంకా స్పేస్ అయితే చాలా తక్కువే ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాక పని కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక నేను ఊతప్పం వేద్దామని చెప్పేసి పెనమైతే పెట్టేశాను. మా వేదాంశి అయితే కింద చేరి ఒకటే అల్లరి చేస్తుందనమాట. ఎందుకంటే దోశ వేయడం, దోశ కానీ అవన్నీ వేస్తుంటే ఆమె రావాలన్నమాట ముందు. ఇంకా సౌండ్ కానీ వచ్చేసిందంటే వచ్చేసి దోశ తీయాలని గోల చేస్తుంది. ఇది ఏంటంటే స్టవ్ కూడా నాది 4 బర్నర్స్. ఇక్కడ వేదాంశి నిలబెడితే కింద స్టవ్ కూడా అందుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నాకు ఇంకా టెన్షన్ అనమాట. అందుకని నేను కిచెన్లోకి వెళ్ళినప్పుడు వేదాంశిని రానివ్వను అసలు, ఇంకేమన్నా పట్టుకుంటే కాలుతాయని చెప్పేసి. మ్యాక్సిమం ఏంటంటే నేను బ్యాక్ సైడు ఆ బర్నర్సే యూస్ చేస్తాను. కాకపోతే అప్పుడప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఫ్రంట్ అయితే యూస్ చేస్తాను. ఇంక వేదాంశి అయితే ఎత్తుకోమని దోశ తీయమని చెప్పేసి ఒకటే గోల చేసేస్తుంది చూడండి, ఒకటే ఏడుపు అనమాట. అల్లరి ఎక్కువ. ఇక్కడ పిల్లలు అట్లా ఆడుకోవడానికి అట్లా బాగున్నారనమాట. అపార్ట్మెంట్లో ఎక్కువ ఉన్నారు కదా, ఎక్కువ హిందీ వాళ్ళ పిల్లలు అయితే ఉన్నారు. కానీ వేదాంశికి అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఏదో లాంగ్వేజ్ ఏం రాకపోయినా కూడా వాళ్ళు పిల్లలు ఆడుకునే అదైతే తెలుస్తుంది కదా. ఇంకా అందుకని అంత కొంచెం అక్కడ విజయవాడ కంటే కూడా వేదాంశికి ఇక్కడే బాగుందన్నమాట. కొంచెం కంఫర్టబుల్గా కొంచెం ఆడుకోవడానికి అన్నిటికీ కొంచెం బాగుంది. ఇంక ఈవినింగ్ అయితే డైలీ కిందకైతే వెళ్తాము వేదాంశిని తీసుకొని. చాలాసేపు అయితే ఒక 1 hour 1.5 hour అట్లా ఉంటామన్నమాట. ఇంకా ఇంకేంటంటే ఇప్పుడు దోశ అయితే అయిపోయింది. చెప్పాను కదా ఉల్లిపాయ చట్నీ అయితే వేశాను. ఈ ముంబై వచ్చాక ఈ ఖర్చులు ఎక్కువైపోయాయి, అన్నీ ప్రతిదీ ఇక్కడ కాస్ట్ ఎక్కువే చెప్పాను కదా వీడియోలో అయితే. ఇంకేంటంటే బద్ధకం కూడా ఎక్కువైపోయింది అనమాట. నాకైతే చలి కూడా బాగా ఎక్కువైపోయింది. ఇంకా ఫైనల్గా అయితే దోశ వేసేసాను. మా వేదాంశి వస్తుంది చూడండి. ఇంకా ఇప్పుడు ఎత్తుకోమని చెప్పేసి ఒకటే గోల గోల చేసేస్తుంది అనమాట. కొంచెం దోశ వేసేస్తే తను తింటుంది కదా, తినేస్తూ ఉంటుంది అనమాట. నైట్ టైం అయితే టిఫిన్సే వేదాంశి ప్రిఫర్ చేస్తుంది. ఇదిగో ఎంటర్ అయిపోయింది. ఇంకా ఎలాగైనా ఇప్పుడు చూడండి ఎంత అల్లరి చేసేస్తుందో. ఆ నూనె అవన్నీ తనే వేయాలంటుంది. అది హీట్గా ఉంది కానీ ఆ గరిటె కావాలంటుంది. అది ఎక్కడ కాలుతుందో అని నాకైతే టెన్షన్. కానీ వేదాంశి అయితే అస్సలు విననే వినదనమాట. కొంచెం సేపు అట్లా వేయించిన తర్వాత కింద పెట్టాను చూడండి. మళ్ళీ ఆయిల్ అంతా ఎక్కువ ఎక్కువ వేసేస్తుంది. వేదాంశి అల్లరి అయితే మామూలుగా లేదు. అంతేనండి రోజు వీడియో అయితే. ఇంక ఇప్పుడైతే ఉత్తప్పం అయిపోయింది. ఇంక నైట్ అయితే ఇంక తినేసి వేదాంశికి కూడా తినిపించాలన్నమాట. ఈ అల్లరి చూడండి ఎంత చేస్తుందో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.